హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. This is Sustha. నిన్న మేము భరద్వాజ్ అయితే పార్క్ వెళ్ళామండి. మేము ప్రతి సాటర్డే అండ్ are Sunday మేమైతే పార్క్ వెళ్తామండి. ఎందుకంటే పిల్లల్ని అలా బయటికి తీసుకెళ్ళి అలా ఆడిస్తే వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా మేమైతే పార్క్ కానీ ఏదో ఉన్న ప్లేస్కి బయటికి తీసుకెళ్తామండి. అలా ఆడిస్తే ఏమవుతుందంటే పిల్లల్ని వాళ్ళ గ్రోత్ బాగుంటుంది అండ్ మెంటల్గా వాళ్ళు ఫిజికల్గా ఎప్పుడు ఫోన్స్ టీవీ చూడటం కన్నా అలా బయట తీసుకెళ్ళి ఇలా బయట చక్కని గాలితో అండ్ అట్మాస్ఫియర్ చూసారు ఎంత బాగుందో గ్రీనరీగా. ఇక్కడైతే మనకి ఫిజికల్ బాడీ ఎక్సర్సైజ్ కూడా ఉంది మనకి చేసుకోవడానికి. అలా సరదాగా తీసుకెళ్తే వాళ్ళు చక్కగా వాళ్ళు ఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఫ్రెష్ ఎయిర్ ఫీల్ అవటం వల్ల అండ్ చక్కగా వాళ్ళ ఇసుకలో ఆడిస్తాం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పెన్సిల్ గ్రిప్ అయ్యి చాలా ఫ్రీగా అండ్ పెన్సిల్ అయితే ఫ్రీగా మూవ్ చేస్తారు. నేను కూడా మా బాబుతో అయితే అలా ఆడుకుంటాను సరదాగా. యాక్చువల్లీ నేను ఆడుకునేదాన్ని, కానీ నాకు వీడియో తీసేదానికి ఎవరు లేక నేను మా బాబుతో ఆడుకుంటే నేను వీడియో తీసానండి. మనకి కూడా ఫ్రెష్గా మంచిగా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు ఇంట్లో కూర్చుని అంట్లు తోముకోవటం, ఇలా బట్టలు ఉతుక్కోవడం కదా, అలా పిల్లలతో సరదాగా ఆడుకుంటే మనకి బాండింగ్ కూడా ఎప్పుడు అలానే ఉంటుంది పిల్లలతో. నేనైతే మ్యాక్సిమం టైం పిల్లలతో స్పెండ్ చేయడానికి చూస్తానండి. వాళ్ళకి మ్యాక్సిమం నేనైతే ఫోన్స్ అయితే ఇవ్వను పిల్లల్ని, ఇలా అయితే ఆడిస్తాను. అండ్ ఇలా పిల్లల్ని అలా వదిలేయకండి ఆడేటప్పుడు. ఒక్కొక్కసారి దెబ్బలు తగులుతాయి అవి. ఆల్రెడీ నిన్న ఇన్సిడెంట్ ఇలానే జరిగింది. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇలా జరిగింది ఎందుకంటే ఒక పాప సంథింగ్ ఉయ్యాల్లోంచి పడిపోయి ఒక టీత్ తగిలి టీత్ ఊడిపోయి బ్లడ్ వచ్చేసింది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి బయటికి తీసుకెళ్ళినప్పుడు పిల్లలతో, వాళ్ళతోనే ఉండండి. మీరు కూడా వదిలేసి మాట్లాడుకుంటూ ఉంటారు కదా, లేకపోతే ఫోన్ మాట్లాడతాం, ఫోన్స్ చూసుకుంటూ అలా చేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లలతో. Thank you. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ thank you for watching my video.
Videos తీస్తున్నారండి.